లాస్ట్ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటానని చెప్పినంత కదా, కారు పూజ తర్వాత మేము ఏం చేసాం, ఎక్కడికి వెళ్ళామని చెప్పేసి. హాయ్, this is Vennela. మీరు ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే heartly welcome and thanks for watching this video. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క సపోర్ట్ని నాకు తెలియజేయండి. అదేంటో మేము కార్కి పూజ చేసేటప్పుడు గాలి దుమారము చినుకులు చినుకులు పడుతూ ఉండే, ఇంకా పెద్ద వర్షం పడుతుందేమో అనుకునే లోపే వర్షం అయితే ఏం పడలేదు, ఇంకా మబ్బు కమ్మేసింది బాగా. ఇంకా నేను, అమ్మ, తమ్ముడు, తమ్ముడు ఫ్రెండ్ అందరం కలిసి అయితే అమ్మవారికి ఒడిబియ్యం పోయడానికి వెళ్తున్నాము. అమ్మ దానికి కావాల్సినవన్నీ కూడా తట్టలో పెట్టుకొని అయితే వెళ్తుంది. ప్లీజ్ ఇగ్నోర్ my voice, నాకు ఫుల్ ఫీవర్, కోల్డ్, కాఫ్ అన్నీ ఉండేసరికి నా వాయిస్ అనేది ఇలా చేంజ్ అయిపోయింది. మీరు అడ్జస్ట్ చేసుకుంటారని నాకు తెలుసు. ఎప్పుడైనా ఏ టైం అయినా కొండపోచమ్మకి రండి, ఎవరో ఒకరు బోనం ఎత్తుతూనే ఉంటారు. జాతర అయితే నిజంగా మస్తు సాగుతుంది. కొండపోచమ్మ దగ్గర బోనాలు పెడితే ఎల్లమ్మ గుడి దాకా ఉంటూనే ఉంటారు మనుషులు, ఎవరో ఒకరు కనిపిస్తూనే ఉంటారు. జాతరలో అంత రద్దీగా ఉంటుంది. మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళేటప్పుడు కొండపోచమ్మ ముందు నుంచే కదా మేము వెళ్తాం, because అదే రూట్. ఎంత పాజిటివ్ అనిపిస్తుంది అంటే అంత పాజిటివ్ అనిపిస్తుంది. అప్పటికి ఇప్పటికి చాలా చేంజెస్ చూసినాను కొండపోచమ్మ దగ్గర. ఫైనల్లీ గుడి లోపల అయితే కూర్చున్నాము. ఇంకా అమ్మవారికి ఒడిబియ్యం నింపాలి అంటే ఒడిబియ్యంకి కావాల్సినవన్నీ మనం ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి కాబట్టి అమ్మ అయితే అన్నీ తీసి పెడుతుంది. అలానే శారీ కూడా కొనినాము. ఇంకా అమ్మమ్మ వచ్చి ఉంటే బాగుండు, అమ్మమ్మ కూడా ఒడిబియ్యం పోసేది కదా అని ఒక ఫీలింగ్లో ఉండిపోయింది మమ్మీ.
సో ఒడిబియ్యంకి కొంచెం అంత ఆయిల్ వేసి పసుపుతోని బియ్యం కలుపుతుంది. వీటికి కుంకుమ, గాజులు కూడా, బొక్కలు అన్నీ ఉన్నాయి. నేను మాట్లాడుతూనే ఉన్నా, నాకు మాట్లాడనీయకుండా చేస్తుంది. ఇంకా అమ్మవారి కోసము చీర ఇంకా జాకెట్ బట్ట కూడా తీసుకున్నాము. ఎందుకంటే ఫస్ట్ టైం మా పెద్ద కారు తీసుకున్నాము కదా, అందుకోసం అని చెప్పేసి.
అమ్మ అమ్మవారికి ఒడిబియ్యం పోయడానికి ఇలా రెడీ అవుతుంది. I mean తల మీకెని చీర కొంగు అయితే వేసుకుంటుంది. అమ్మవారి ముంగట బ్లౌజ్ పీస్ అయితే పరిచింది. దాంట్లో కొంచెం పసుపు కుంకుమ అనేది మ్యాండేటరీ. దాని తర్వాతనే మనము అమ్మవారికి ఒడిబియ్యం పోయడం అనేది చెయ్యాలి. అమ్మ తర్వాత అమ్మమ్మతోని ఒడిబియ్యం పోపిద్దామని మా అమ్మ మస్తు అనుకుని ఉండే, కానీ అమ్మమ్మ అవైలబుల్ లేదు కాబట్టి వేరే వాళ్ళతోనైతే అమ్మ అమ్మ ఒడిబియ్యం పోయించింది. మేము ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యేటప్పుడే అనుకున్నాము, ఇంకా అమ్మమ్మ తాత అందరం కలిసి మంచిగా వండుకొని తిందాము అని చెప్పేసి. అందుకే ఇంకా అమ్మ ఎలాగో ఒడిబియ్యం పోస్తుంది కాబట్టి నిష్టగా పూజ చేసుకుంటుంది. ఇంకా మేము కూడా ఏం తినలేదు. అమ్మ ఒడిబియ్యం పోసిన తర్వాత ఇంకా వేరే అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళాము.
సో ఆ టెంపుల్లో ఓడిబియ్యం పోసినాం కదా, ఇప్పుడు నల్లపోచమ్మకి ఓడిబియ్యం పోయడానికి వెళ్తున్నాము. కలిసి వర్షం వానమగులైంది, కొంచెం చినుకులు చినుకులు పడ్డాయి. మస్తు ఉంది క్లైమేట్ అయితే, మీరు చూసుకోవచ్చు. అప్పుడైతే ఇట్లా గుడి లేకుండే, నార్మల్గా ఉండే. ఇప్పుడైతే మంచిగా గుడి గుడి అయిపోయింది, డెవలప్ అయింది కొండపోచమ్మ అయితే మ్యాక్సిమం.
కొండపోచమ్మకి నల్లపోచమ్మకి ఇద్దరికి అమ్మాయితో ఒడిబియ్యం పోసుకుంది కదా. ఇంకా సరే ఎల్లమ్మ గుడికి వెళ్దామని చెప్పేసి ఎల్లమ్మ గుడికి అయితే వచ్చినాం. కానీ లాక్ వేసి ఉండే. నేను అమ్మ ఎల్లమ్మ గుడి దగ్గర ఉన్నాం. ఇక తమ్ముడు తమ్ముడు ఫ్రెండ్ ఇద్దరు కలిసి ఊర్లోకి అయితే వెళ్ళారు అమ్మమ్మని తాతని పికప్ చేసుకోవడానికి. ఇగో అమ్మమ్మ తాతయ్య వచ్చారు గాయ్స్. ఇక్కడ కన్వర్జేషన్ నేను మీతో షేర్ చేసుకుంటా. అదేంటంటే అమ్మమ్మ తాతయ్య వచ్చినారని చెప్పేసి నేను వీడియో అయితే ఆన్ చేసిన. అమ్మతో అంటున్నాను అనమాట, అమ్మమ్మ వచ్చింది ఇంకేం ఖుషి అంటే మా అమ్మ ఫో జరిగి ఇక్కడ నుంచి నువ్వు అని అన్నది. తాతయ్య వచ్చి బాగున్నావు బిడ్డ ఎప్పుడు వచ్చినావు అని పలకరిస్తుంటే మా అమ్మ అయితే అమ్మమ్మని అంటుంది, నువ్వు ఇంటికాడ ఉన్నావా, పొద్దున వచ్చిపోయినావు ఎటు పోయినావు ఏందని చెప్పేసి అమ్మ అంటుండే. లిటరల్లీ నా దగ్గర చాలా వీడియోస్ మిస్ అయినాయి. అమ్మ ఎల్లమ్మకి ఒడిబియ్యం పోద్దాం అనుకుంది కానీ అది అట్టర్ ఫ్లాప్ అయింది. సరే కదా ఇంకా నెక్స్ట్ టైం పోయొచ్చు అని చెప్పేసి ఎల్లమ్మకి ఎదురుగా మత్తెమ్మ అంటే అమ్మమ్మ సరే ఇక్కడ పోద్దామని చెప్పేసి ఇంక ఒడిబియ్యంకి వెనకకి తీసుకుపోకూడదు, ఇక ఇక్కడే అయిపోకూడదామని చెప్పేసి మత్తమ్మకైతే ఒడిబియ్యం పోసినారు. దీని తర్వాత ఏం జరిగింది అంటే ఇంకా తిందాము పొద్దునుంచి తినలేదు అలసిపోయినట్టు అయినాం కదా అని చెప్పేసి అమ్మ చికెన్ తీసుకుపోయి వేరే వాళ్ళకి వండమని చెప్పింది అనమాట. మాకు ఆ టైంలో ఆప్షన్ లేకుండే, ఎందుకంటే నైట్ అయిపోయింది కదా ఇంకా వండుకోవడానికి టైం ఉండదు అది ఇది అని చెప్పేసి ముందే ఆకలి మీద ఉన్నాము. ఇంకా మళ్ళీ అవన్నీ యూటెన్సిల్స్ అవన్నీ కావాలి అంటే మళ్ళీ ఊర్లోకి వెళ్ళాలి, అంతే ఎందుకని చెప్పేసి వండిపించుకుంటే అయిపోతుంది కదా అని మేము అక్కడ ఆర్డర్ చేసి వచ్చినాము. ఆర్డర్ చేసి వచ్చినాము. ఇంకా కార్లో కొంచెం రిలాక్స్ అవుతున్నాము అనమాట. నేను, తాత, తమ్ముడు, తమ్ముడు ఫ్రెండ్ అనమాట. అమ్మ, అమ్మమ్మ ఇంకా చికెన్ ఆర్డర్ ఇవ్వడానికి, అదే చికెన్ వండి వండిపించుకోవడానికి అయితే అమ్మ అమ్మమ్మ వెళ్ళినారు. అదేంటో ఆ రోజు మేము చాలా అనుకున్నాము కానీ అందులో ఒక్కటి కూడా అవ్వలేదు. కాకపోతే కారుకైతే పూజ చేయించుకున్నాము. అమ్మ అమ్మమ్మ వెళ్ళి చెప్పినా కదా చికెన్ వంట వంట చేపించడానికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత వాళ్ళు మళ్ళీ రిటర్న్ బ్యాక్ వచ్చిన తర్వాత అందరం కూర్చొని కొంచెం సేపు మాట్లాడుకుంటూ ఉండే. సడన్గా ఫుల్ వర్షం. అదేంటి ఇంత వర్షం పడుతుంది, ఆడనేమో వంట చేపిస్తున్నాం ఈడనేమో వర్షం పడుతుందని చెప్పేసి అదొక టెన్షన్ ఉండే. ఇంకా సరే ఒక టెన్ ట్వంటీ మినిట్స్లో వర్షం తగ్గిపోతుంది అనుకున్నాం. టెన్ కానీ twenty thirty one and half hour full వర్షం పడింది. ఇంకా అమ్మమ్మ వాళ్ళకి ఇంకొక టెన్షన్ ఏంటంటే అమ్మమ్మ వాళ్ళకి విలేజ్ బస్ వస్తుంది, డైరెక్ట్ కొండపోచమ్మ దగ్గర వెళ్తే వాళ్ళు ఊర్లోకి వెళ్ళిపోతారు. అరే బస్సు వెళ్ళిపోతే ఎట్లా, అది అదొక టెన్షన్ ఉండే. అంటే ఊర్లో డ్రాప్ చేసాం కానీ పూజ అయిపోయిన తర్వాత డైరెక్ట్గా ఇంటికే వెళ్దామని చెప్పేసి అమ్మకు ఉండే. ఇక్కడ మా తాత మంచిగా చిల్ అవుతుండు, బ్రీజర్ తాగుతుండు. ఇదే నేను చెప్పినాను కదా మేము ఒక దగ్గర కూర్చున్నామని చెప్పేసి, ఇవి మా మొహాలు. ఫుల్ వర్షం పడుతుంది, ఇంకేం చేస్తాం, ఆప్షన్ లేదు. అంటే ఇప్పుడు పడలేదు, మేము అక్కడ చికెన్ ఆర్డర్ పెట్టిన తర్వాత ఇక్కడ వచ్చి కూర్చున్నాం. దీని తర్వాత ఫుల్ వర్షం పడుతుండే, ఇంకా కూర్చున్నాము. కూర్చున్న తర్వాత మేము తిన్నాం కూడా, ఆ వీడియోస్ మిస్ అయిపోయినాయి. ఇంకా ఏమంటారు చూడండి మీరు, వర్షం అసలు ఎంత మొత్తం ఇట్లా నుజ్జు నుజ్జు అయిపోయి ఉంది, కూర్చోడానికి కూడా ప్లేస్ లేదు. బట్ అడ్జస్ట్ అయ్యి తినాలి కాబట్టి అట్లా కూర్చున్నాము. ఇంకా మా అమ్మ అమ్మమ్మ నన్ను తిడుతున్నారు, నిన్ను వర్షంలో వెళ్ళొద్దు అంటే నీకు అర్థం కాదు, నువ్వు వర్షంలో ఎందుకు వెళ్తావు అని చెప్పేసి. Because నేను వర్షంలో ఉండకూడదని మా అమ్మ అంటూ ఉంటుంది. అదనమాట ఇది వీడియో.
ఫైనల్లీ ఇంటికి రీచ్ అయ్యేసరికి ట్వెల్వ్ అయ్యింది. వర్షం మస్తు అంటే మస్తు కొట్టింది. ఇంకా వర్షం వల్ల అటు ఇటు కదలలేకపోయినాము, ఉన్న దగ్గరనే ఉండాల్సి వచ్చింది. మంచిగా ఏమనుకున్నామంటే మేము జల్దీ వెళ్ళి ఉంటే ఏమైనా వంట చేసుకొని అమ్మమ్మ, తాత, నేను, తమ్ముడు, అమ్మ అందరం కలిసి, ఉదయ్ ఫ్రెండ్ అందరం కలిసి మంచిగా తిని కొంచెం రిలాక్స్ అయ్యి ముచ్చట్లు పెట్టుకొని వద్దాం అనుకున్నాం. కానీ అంత అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. బట్ what ever, rain అనేది నాకు గుడ్ సైన్ లాగానే అనిపించింది. ట్వెల్వ్ అయ్యింది మేము ఇంటికి వచ్చేసరికి. ఇప్పుడు ట్వెల్వ్ థర్టీ అవుతుంది. కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి నేనే ఇంకా బొట్టు అంటే మొహం ఏం కడుక్కోలేదు, ఇష్టం నాకు ఇట్లా బొట్టు అనేది. యా, ఈరోజు వ్లాగ్ ఇంతే. మీకు ఎట్లా అనిపించింది ఏంటి కమెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this vlog. మళ్ళీ ఇంకొక వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. Until then bye guys, take care, love you all.